దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాం. ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తా ఉన్నాం. నేటి దినాన మన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 103వ కీర్తన 1 నుంచి 5 వచనాలు నేను చదువుతాను. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగినట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. హల్లెలూయా. ఈ యొక్క 103వ కీర్తన ఎవరు రచించారంటే దావీదు గారు రచించారు. దావీదు తన యొక్క ప్రాణంతో చెప్తున్నాడు. చూడండి, ఎవరైనా ఒక మనిషితో చెప్తారు, లేకపోతే ఇంకెవరితోనో మనుషులతోనే, బంధువులతోనో, స్నేహితులతోనో, అన్నదమ్ములతోనో, అక్కచెల్లెళ్ళతోనో, ఈ తల్లిదండ్రులతోనో ఎవరితో ఒకరితో చెప్తారు. కానీ ఇక్కడ దావీదు ఎవరితో చెప్తున్నాడంటే తన ప్రాణంతో చెప్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకు. నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించేవాడు. హల్లెలూయా. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. హల్లెలూయా. దేని కొరకు చెప్తున్నాడు అంటే తన ప్రాణంతో చెప్తున్నాడు. అంతేకాకుండా అంతరంగముతో చెప్తున్నాడు. అంతరంగములో ఉన్న సమస్తమా అంటే అంతరంగములో కొన్ని ఉన్నాయని అర్థము. హల్లెలూయా. అంతరంగము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము అని చెప్తా ఉన్నాడు. అంటే అంతరంగంలో ఉన్న సమస్తానికి ఏమని చెప్తున్నాడు? ఆయన నామము పరిశుద్ధమైనది కనుక ఆ నామాన్ని సన్నుతించు, స్తుతించు ప్రాణమా అని తన ప్రాణానికి చెప్తున్నాడు. ఎందుకు అంతరంగంలో ఉన్న సమస్తమా అన్నాడు అంటే అంతరంగంలో అనేకమైనవి ఉండేవి. మేము మారిన కొత్త దినాల్లో ఒక పాంప్లెట్స్ అనేవి వేసి పంచేవారు. అప్పుడు పంచుతున్నారు, ఇప్పుడు పంచుతున్నారు దేవుని వాక్యం. అయితే అప్పట్లో ఎలాంటి పాంప్లెట్ పంచేవారంటే ఆ రవి హృదయము అని ఒక హృదయం హార్ట్ సింబల్ వేసి అది రవి యొక్క హృదయం అని పెట్టి దాంట్లో మధ్యన అపవాది, చుట్టుపక్కల అనేకమైన బొమ్మలు అంటే పులి, పాము, అలాగే తాబేలు, అలాగే పంది, ఇలాంటివి నెమలి, ఇలాంటివి కొన్ని బొమ్మలేసి చూపించేవారు అనమాట. రవి హృదయంలో ఇవన్నీ ఉన్నాయి, వీటన్నిటినీ ఈ సాతానుడు అపవాది పెట్టి తన హృదయాన్ని మోసగిస్తున్నాడు అని ప్రజలకు అర్థమయ్యే రీతిలో హృదయము మోసకరమైనది, ఘోరమైన వ్యాధి అన్న వాక్యానికి ఆ మాటలు పెట్టి చూపించేవారు. అసలు ఇవి ఉండడం ఏంటి, నెమలు ఉండడం ఏంటి, హృదయంలో పంది ఉండడం ఏంటి, తాబేలు ఉండడం ఏంటి, ఆ తర్వాత పాము ఉండడం ఏంటి, పులి ఉండడం ఏంటి, ఇవన్నీ దేనికి సాదృశ్యం అంటే కక్ష, పగ, అసూయ, ద్వేషము, పాపము, చీకటి, వీటన్నిటికీ ఇవి సాదృశ్యము. గర్వానికి నెమలి గర్వానికి సాదృశ్యం. తన పింఛాన్ని చూసుకొని నెమలి అదిరిపడుతూ ఎగురుతూ ఎగురుతూ ఉంటుంది, అది గర్వం, గర్వానికి సాదృశ్యం. అలాగే పులి క్రూరత్వానికి సాదృశ్యం, పంది అది బురద పాపానికి సాదృశ్యం, పాము అసూయకు సాదృశ్యం, తాబేలు సోమరితనానికి సాదృశ్యం. ఇలా మనిషి యొక్క హృదయంలో ఉన్న ఆ యొక్క ఆలోచనలు, ఆ యొక్క అలవాట్ల విధానాన్ని ఒక బొమ్మల రూపంలో వేసి చూపించేవారు అనమాట. రవి హృదయంలో ఇవన్నీ పెట్టుకుని సాతానుడు ఉన్నాడు. సాతాను ఆ ప్రతి హృదయమును మోసం చేస్తూ హృదయంలో ఉంటూ అసూయ, ద్వేషము, పాపము, పగ ఇలాంటివన్నీ కలిగిస్తూ ఉన్నాడు. సోమరితనము ఇవన్నీ కలిగిస్తూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తారో, ఆయన నేను లోకానికి వెలుగై ఉన్నానన్నారు కనుక చీకటిని పెట్టుకున్న అపవాదిని ఆ వెలుగు వచ్చి చీకటిని పారద్రోలి ఆ వెలుగుతో హృదయం నింపబడుతుంది. అప్పుడు ఆ హృదయంలో ఏం పుడుతుందంటే ప్రేమ అనేది పుడుతుంది. హల్లెలూయా. ప్రేమ అంటే లోక ప్రేమ కాదు, బంధు ప్రేమ కాదు, అది శాశ్వతమైన ప్రేమ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న ప్రేమ. ప్రేమ ప్రతి ఒక్కరిలో మంచితనాన్ని చూస్తుంది కానీ ఆ ప్రేమ స్వార్థాన్ని, ఇంకేదో స్వలాభాన్ని చూసుకోదన్నమాట. కనుక అలాంటి ప్రేమ అనేది కలుగుతుందని ఆ రవి హృదయం అనే ఫోటో వేసి ఆ పాంప్లెట్స్ పంచేవారు. అంటే ఎందుకు అలా పంచేవారు అంటే ఇక్కడ దావీదు అంటాడు, నా అంతరంగంలో ఉన్న సమస్తమా. హల్లెలూయా. మనిషి అంతరంగంలో ఇవన్నీ ఉంటాయి. అసూయ ఉంటుంది, కక్ష ఉంటుంది, ద్వేషం ఉంటుంది, పాపం ఉంటుంది, చీకటి కార్యాలు ఉంటాయి, ఇంకా సోమరితనం, పనికి వెళ్ళకున్నా కొంతమంది నేటి యవనస్తులను చూడండి, అస్సలు పనికి కానీ కాలేజీలకు కానీ వెళ్ళరు, వాళ్ళు జాబ్ చెయ్యరు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే సోమరితనంగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అపవాది యొక్క క్రియలు, లక్షణాలు, ఇవి అపవాది యొక్క లక్షణాలు. ఆ అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే మనిషి హృదయాన్ని పాడు చేస్తూ, మనిషి యొక్క జీవిత విధానాన్ని బలహీనపరుస్తూ చీకటిగా మార్చేస్తాడు.
అందుకే తన హృదయంలో ఎప్పుడైతే అలాంటి ఆలోచనలు వస్తున్నాయో అంటున్నాడు, అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. హల్లెలూయా. అంతరంగంలో ఉన్న సమస్తమా, ఇవన్నీ నా హృదయంలో నువ్వు కలిగిస్తా ఉన్నావు, నాకు గర్వాన్ని కలిగిస్తా ఉన్నావు, నేను రాజుని నాకేంటి అని ఒక ఆలోచన నాకు పుట్టిస్తా ఉన్నావు. ఆయన నామము పరిశుద్ధమైనది, ఆయన పరిశుద్ధుడు, ఇది పాపానికి సాదృశ్యం అని చెప్పి తన ప్రాణముతో దావీదు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. నేను రాజును కదా అనే గర్వం వచ్చినప్పుడు దావీదు వెంటనే ఈ వాక్యాన్ని, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకు. ఏం ఉపకారం చేశారు దావీదుకి దేవుడు అంటే, గొర్రెల దొడ్డిలో గొర్రెలు కాసుకున్న వ్యక్తిని తీసుకువెళ్ళి మహారాజుగా చేశారు. హల్లెలూయా. ఒక రాజ్యాన్ని పరిపాలించే ఒక రాజుగా చేశారు. ఏ స్థితి నుంచి ఏ స్థితికి తీసుకువెళ్ళారు, ఎలాంటి ఉపకారాన్ని చేశారు. ఆ ఉపకారాన్ని నువ్వు మర్చిపోకు. నీకు అతిశయం కలుగుతూ ఉన్నప్పుడు, నీకు గర్వం వస్తూ ఉన్నప్పుడు, నువ్వు ఏ స్థితిలోంచి వచ్చావో నువ్వు మర్చిపోకు నా ప్రాణమా. ఆయన చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకొని తన ప్రాణానికి తను చెప్తా ఉన్నారన్నమాట. హల్లెలూయా. మనం కూడా చూడండి, ఏదైనా మన ఇంట్లో ఎవరికైనా భార్యాభర్తలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ ఏదైనా చిన్న మాట మాట వచ్చిందనుకోండి, హృదయం అంతా కూడా అది నిండిపోద్ది. ఇక నేను మాట్లాడను, ఇంక పిలిచినా పలకను, ఇంకా అటు వెళ్ళిపోతాను, ఇటు వెళ్ళిపోతాను, ఇంక వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు, ఇలాంటి మాటలన్నీ కూడా, ఇలాంటివన్నీ కూడా మన హృదయంలోనికి వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు ఇవన్నీ వచ్చేస్తున్నాయి అంటే అపవాది క్రియలు అవి. అపవాది మన హృదయాన్ని పాడు చేస్తూ ఉంటాడు. భార్యాభర్తల మధ్యలో సమాధానం లేకున్నా, ఒకరంటే ఒకరు నువ్వు పిలిస్తే నేను పలుకుతాను, నువ్వే పిలవాలి, నువ్వే మాట్లాడాలి అని ఆ రోజంతా కూడా వాళ్ళ హృదయం ఏం చేస్తుంటే గలిబిలి గలిబిలి చేసిస్తూ దాన్ని చిలికి చిలికి గాలివానగా మార్చేస్తూ ఉంటాడు. వెంటనే ఎవరైతే ఇగో దావీదు ఎలాగైతే తన ప్రాణానికి సర్ది చెప్పుకుంటున్నారో అలాగే వెంటనే తను తాను తగ్గించుకుని ఒకరు పిలిచి మాట్లాడారనుకోండి, అదంతా కూడా ఎగిరిపోతూ ఉంటుంది. హల్లెలూయా. ఇది దైవకార్యం. అందుకే దావీదు చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరవకు అని చెబుతూ ఏమంటున్నాడంటే, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. నువ్వేం దోషం చేసావో అట్టడుగున ఉన్న నిన్ను లేవనెత్తి బలపరిచి నేను దీవించి నీకు మారు మనసును, పాపక్షమాపణను, ఆత్మరక్షణ ఇచ్చిన తర్వాత నువ్వే దోషాన్ని చేసావో ఆ దోషాన్ని ఆయన క్షమిస్తాడు. ఆయన దగ్గర క్షమాపణ అడుగు.
ఆయన దగ్గర క్షమాపణ ఉంది. యేసుక్రీస్తు వారు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పి, పొరుగు వారిని ఏ విషయంలో ప్రేమిస్తామండి? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అంటే అర్థం ఏంటి? ఆ పొరుగువారు మన పట్ల ఏదైనా తప్పు అపరాధం ఏదైనా చేస్తే వారిని క్షమించి వదిలేయటమే ప్రేమించటం. హల్లెలూయా. క్షమా హృదయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ప్రేమ అనేది మన హృదయంలోనికి వస్తుంది. యేసుక్రీస్తు వారు అది చెప్పి క్షమించమని చెప్పి ప్రేమించమన్నారు, అలాగే క్షమాపణ కలిగి ఉండాలని చెప్పి వదిలేయలేదు. కానీ ఆయన సిలువ వేయబడుతూ సిలువలో వేలాడుతూ తనపై ముళ్ళ కిరీటం పెట్టినటువంటి వారి కొరకు ఆయన తను తాను తగ్గించుకొని ఇంకా వారికి దేవుడు తన ప్రేమను వ్యక్తపరుస్తూ, తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగురు, వీరిని క్షమించండి అన్నారు. హల్లెలూయా. ఆయన చెప్పే దేవుడే కాదండి, చేసి చూపించే దేవుడు కూడా. తను చెప్పి అంతవరకు వదిలిపెట్టేలేదు, కానీ కడ వరకు ఆ ప్రేమను ఆయన కనుపరుస్తూనే ఉన్నారు. అలా చేసిన ఆయన దగ్గర క్షమాపణ దొరుకుతుంది. నీ దోషాలన్నీ కూడా క్షమించి నీ సంకటములన్నిటినీ కూడా కుదుర్చువాడు. ఏదైతే నీకు సంకటముగా ఆటంకంగా ఆ ఉందో దాన్ని కుదురుస్తాడు. దేవునికి నీకు మధ్యలో సంకటం ఏదైతే వస్తుందో ఆ సంకటాన్ని తీసేస్తారు. సంకటం అంటే ఏంటో తెలుసండి? రోగము అని అర్థం. హల్లెలూయా. పల్లెటూరు వెళ్ళండి, అక్కడ పల్లెటూరులో ఆ పిల్లల్ని ఆ పెద్దవారు తిడతారు. మా అత్తగారు ఊరు విజయనగరం జిల్లా, వాళ్ళు అలాగే అంటారు, నీకేమైనా సంకటం ఏంట్రా అని తిడతారు. సంకటము అంటే రోగము. ఆ దోషం వల్ల వచ్చిన రోగాలను ఏం చేసే దేవుడు అంటే కుదిర్చే దేవుడు. అంటే సంకటాలన్నిటినీ కూడా కుదిర్చువాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించేవాడు. కుదర్చడం అంటే ఆ సంకటంలోనికి ఆ రోగంలోనికి పంపించడం అని కాదు, వాటిని తీసివేయడం అని అర్థం. అలాగే సమాధిలో నుండి, ఒకవేళ సమాధికి వెళ్ళిపోతే ఆ రోగంతో, అది శరీరమైన శరీర రోగమైన భౌతిక రోగమైన ఆధ్యాత్మిక రోగము హృదయాన్ని పట్టి దేవునికి దూరం అయిపోయి ఆ నిత్యత్వాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవటమైనా అది సమాధిలోనికి దిగిపోయినట్లుగా సాదృశ్యం. అందుకే సమాధిలో నుండి నీ ప్రాణాన్ని విమోచించి నీకేం చేస్తాడో తెలుసా? కరుణా కటాక్షములు కిరీటముగా ఉంచుతాడట. హల్లెలూయా. దావీదు తన ప్రాణంతో చెప్తున్నాడు, సంకటాలన్నీ కుదురుస్తాడు, ఆయన సమాధిలో నుండి ప్రాణాన్ని విమోచిస్తాడు. ఆ తర్వాత దేవుని యొక్క కరుణ కటాక్షము నీ శిరస్సు పైన నీకు కిరీటముగా పెట్టి మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడట. హల్లెలూయా. చూడండి, నా అంతరంగమా అని అక్కడ ప్రారంభించారు. ఆ అంతరంగంతో చెబుతూ లాస్ట్కి ఇక్కడికి వచ్చేటప్పటికి మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు అని. అంటే హృదయం అన్నా అంతరంగం అన్నా ఒకటే.
ఆ హృదయానికి ఏం చేస్తాడంటే దేవుని మీద ఆనుకున్నప్పుడు మేలుతో తృప్తిపరుస్తాడు. ఏ మేలైతే కోరుకుంటున్నావో ఆ మేలుతో ఆయన నిన్ను తృప్తిపరిచి నిన్ను దీవించి పక్షిరాజు యవ్వనం వలె, అంటే మరలా నీకు అన్ని విధాలుగా నీ శరీరంగా ఆధ్యాత్మికంగా నీకు మంచి బలాన్ని ఇస్తాడు. ఆత్మలో పడిపోయినా మళ్ళా నిన్ను లేవనెత్తి ఆత్మ బలాన్ని ఇచ్చి పక్షిరాజు ఎలాగైతే వృద్ధాప్యమందు అది రెక్కలయ్యి ఊడిపోయి మూలకు వెళ్ళిపోయి తన పాత రెక్కలు గోళ్ళు అన్నీ ఊడబెరుక్కొని అది మూలన కొన్ని దినాలు ఉండిపోయిన తర్వాత మళ్ళా క్రొత్త రెక్కలు వచ్చిన తర్వాత క్రొత్త ధనముతో దానికి యవ్వన బలం వస్తుంది ఆ రెక్కల్లోనికి. అప్పుడు మొదటి కన్నా అది ఎక్కువగా పరిగెడుతూ పై పైకి ఎగురుతూ ఉంటుంది. అందుకే పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగినట్లు ఆయన మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. అంటే కరుణా కటాక్షములు కిరీటముగా ఉంచి పక్షిరాజు యవనం వలె నీ యవనాన్ని క్రొత్తదనము ఆధ్యాత్మికంగా నువ్వు రక్షింపబడిన దినం నాటి నుంచి ఈనాటి వరకు నువ్వు ఎలా ఉన్నావో నీ ఆధ్యాత్మిక బలాన్ని పెంచి భౌతికమైన శరీర బలాన్ని కూడా పెంచి యవన కాలంలో ఉన్న వ్యక్తి ఎలా పరుగులెడతాడో అలా పరుగులెత్తేలాగా ఆత్మలో ఎదిగేలాగున భౌతికంగా ఫలించేలాగున ఆయన దీవించి మేలుతో హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు. అందుకే తన హృదయంతో ఆ యొక్క అంతరంగంతో దావీదు చెప్తా ఉన్నాడు తన ప్రాణంతో, నా ప్రాణమా యెహోవాను సన్నతించు. ప్రాణము, ఆత్మ, దేహము ఈ మూడింటితో కూడా చెప్పుకుంటున్నాడు తనకు తానుగా. దేవుని స్తుతించు, ఆయన పరిశుద్ధ నామాన్ని నువ్వు స్తుతించు అని చెప్పి తను తానుగా బలపరుచుకుంటున్నాడు. వెంటనే దేవుని ఆత్మ అతని మీదకి వచ్చి అతనితో దేవుని మాట ఏమంటుందో తెలుసా? దేవుని ఆత్మ యెహోవా నీతి క్రియలను జరిగించువాడు, బాధించి వారిని అందరికీ న్యాయము తీర్చువాడు అని అతడు ఆత్మలో తన్మయం చెంది ఇంకా ప్రవచనం అనేది ప్రారంభించాడు. హల్లెలూయా. కనుక దేవుని వైపు మనం చూసి మన ఆత్మ మన హృదయం దేవునికి విరోధముగా మారుతున్నప్పుడు వెంటనే దావీదు చేసినట్లుగా మన ప్రాణాన్ని మనం గద్దించుకోవాలి. మన హృదయాన్ని మనం గద్దించుకొని మన హృదయాన్ని మనం యేసు రక్తంలో మరలా కడుక్కొని మన దోషాలన్నీ ప్రభు పాదాల దగ్గర కన్నీరు విడిచి ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా అని అడిగినప్పుడు ఆయన మన దోషాలన్నిటినీ కూడా క్షమించి ఆ రక్తంలో కడిగి తుడిచి మరలా నూతనమైన వ్యక్తిగా మనల్ని మారుస్తాడు. నూతన హృదయాన్ని మనకిస్తాడు. యెహెజ్కేలు గ్రంథంలో ఉన్నట్టుగా నూతన హృదయాన్ని నేను మీకు ఇస్తున్నాను అన్నట్టుగా ఆయన నూతన హృదయాన్ని ఇచ్చి నూతనత్వాన్ని నిలబెట్టి మేలుతో మనల్ని తృప్తిపరిచి ఆయన బలపరిచి దీవించి ఆశీర్వదిస్తాడు. కనుక మనము పడిపోతున్నప్పుడు, జారిపోతున్నప్పుడు, సాతాను చేతిలో చిక్కుపోతున్నప్పుడు, రవి హృదయంలాగా అపవాది మన హృదయాన్ని పాడు చేస్తున్నప్పుడు అది మనం గమనించుకొని ఆ గర్వం, అసహ్యము, అసూయ, ద్వేషం ఇలాంటి పాపం మనల్ని వెంబడించినప్పుడు వాటిని గద్దించుకొని యేసు నామములో ఓ సాతానా అని గద్దించుకొని దేవుని దగ్గర ప్రార్థన చేసి మోకరిల్లి మనం క్షమాపణ అడిగి క్షమాపణ పొందుకున్నప్పుడు మనల్ని ఆయన దీవించి కరుణ కటాక్షాలనే కిరీటాన్ని, దేవుని కరుణయు కటాక్షం అనే కిరీటాన్ని మనపై ఉంచి మేలుతో మన హృదయాన్ని తృప్తిపరుస్తారు. కనుక మన జీవిత విధానంలో అలా చేద్దాము. రానున్న దినాల్లో దేవుని కొరకు మనం అలా జీవించి మన హృదయాన్ని మనం సరి చేసుకొని యేసుక్రీస్తు వారి రాకల్లో మనం అందరం కూడా సిద్ధపడి ఆ యొక్క రాకల్లో ఎత్తబడే గుంపులో మనం ఉండి దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదం పొందుకుందాం. దావీదు లాంటి ప్రార్థన, మన ప్రాణం ఎవరో మనల్ని మోసం చేయక్కర్లేదు, మన హృదయం మనల్ని మోసం చేస్తుంది కనుక మనం దాన్ని గద్దించి మన హృదయాన్ని దేవుని రక్తంలో, యేసుక్రీస్తు వారి రక్తంలో కడుక్కొని పరిశుద్ధపరచుకొని ఆ పరిశుద్ధిని మన హృదయంలో ఆహ్వానించుకొని దేవుని చేత మనం నింపబడి అనేకులకు వెలుగుగాను దీవెనకరంగాను ఉందాం. అలా చేసి దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించలాగున సహాయం దయచేయండి నాయన. దావీదు నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకమని తన ప్రాణం తనకి మాట వినలేనప్పుడు ప్రాణంకి చెబుతూ తండ్రి నాయన, అయా ప్రభా మీ నామంలో అయా తన ప్రాణ ఆత్మ శరీర దేహాలను మీ పాదాల చెంత పెడుతూ తండ్రి నాయన మీ దీవెన ఆశీర్వాదాలు పొందుకుని ఉన్నాడు ప్రభా. అట్టి రీతిగా మేము మా జీవితాల్లో ప్రభా మా యొక్క జీవితాలు మీ పాదాల దగ్గర పెట్టి మీ చిత్తానుసారంగా జీవించి మీ దయలో మీ కృపలో ఎదిగి వర్ధిల్లుటకు సహాయం దయచేసి విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించమని, వాక్యం ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.